సాంగ్స్ లవ్ స్టోరీలు బ్యూటిఫుల్ రొమాంటిక్ సాంగ్స్ అన్ని చేసేస్తున్నారు సో హౌ ఇస్ ఇట్ గోయింగ్ అండ్ యువర్ ఎక్స్పీరియన్స్ విత్ బాక్ యాక్చువల్లీ తమన్నా చాలా చెప్పింది ఆల్రెడీ డైరెక్టర్ గారు ఫస్ట్ సుందర్సి గారు గురించి చెప్పాలి ఐ థింక్ హీస్ ద బ్యాక్ బోన్ ఆఫ్ దిస్ ఫిల్మ్ ఆయన క్లారిటీ ఆయన వచ్చిన ఎక్స్పీరియన్స్ నాకు చాలా నచ్చింది కాబట్టి నేను అరణ్ మణి కి అంటే బాక్ కి ఒప్పుకున్నాను అండ్ అరణ్ మణి లో కూడా అంటే అరణ్మనే వన్ టు త్రీకి చాలా ప్రేమ ఇచ్చారు ఆడియన్స్ అండ్ అందుకే నన్ను కాల్ చేశారు సుందర్శి గారు అని చెప్పారు నో దట్ అరణ్మణి ఫోర్ తీసుకున్నాను ఎప్పుడు నువ్వు రెడీ చేయడానికి ఐ సెట్ సార్ ఐ డోన్ ఈవెన్ వాంట్ టు హియర్ ద స్క్రిప్ట్ నో ఐ జస్ట్ వాంట్ డూ ద ఫిల్మ్ ఎక్స్పీరియన్స్ కోసం అండ్ నాకు హారర్ సినిమాలు చాలా ఇష్టం చూడ్డానికి కానీ అరణ్మనే త్రీ టైంలో నాకు అర్థమైంది ఎంత డిఫికల్ట్ डैरे चालिकल इट्स वेरी डिफिकल्ट टू डरक्ट अ हॉरा फिल्म एंड और हॉरा फिल्म की मोस्ट ऑफ द वर्क हैपेस इन प्री प्रोडक्शन एंड पोस्ट प्रोडक्शन एंड आई थिंक द स्ट्रांगेस्ट द स्ट्रेंथ दैट वी हैव इज द टेक्निकल टीम द आर्ट डरैक्टर्माटोग्रफर म्यूजि म्यूजिक चाल चला मुख्यमंत्री ट्रेलर चूस तरह अर्थम आक्चुअली दट इट्स सच अ पार्ट आफ् द फिल्म అండ్ ఈసారి అరౌండ్ మనీ ఫోర్ స్లాష్ బాక్కి ఐ థింక్ గ్లామర్ పెరిగింది బికాస్ ఆఫ్ తమన్నా హర్ క్రేజ్ హర్ టాలెంట్ అండ్ ఇలాంటి రోల్లో నేను నేను చూడలేదు తమన్నాని ఐ థింక్ షీఈస్ డన్ ఆ ఫ్యాబులస్ జాబ్ ఇప్పుడు జో సాంగ్ మీరు చూశారు అండ్ ఐ థింక్ దానికి ఇచ్చిన ఎక్స్ప్రెషన్స్ ఐ డోంట్ థింక్ ఐ సీన్ ఇట్ బిఫోర్ ఎవర్ షీఈస్ బ్యూటిఫుల్ ఇన్ సైడ్ అవుట్ ఇట్స్ బీన్ అ గ్రేట్ ఎక్స్పీరియన్స్ అండ్ ఎప్పుడు ఈ సినిమాలో ఆ పాట రిలీజ్ అయింది దట్ ఫేమస్ సాంగ్ వే పోతా డా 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 డాన్సింగ్ అండ్ అయ్యయో అండ్ చాలా మందికి చాలా నచ్చింది చాలా వైరల్ అవుతుంది చాలా మంది రీల్స్ కూడా చూశాను నేను సో ఐ థింక్ సుందర్ సుందర్శ్రీ సర్ జస్ట్ నోస్ ద పల్స్ ఆఫ్ ద ఆడియన్స్ సో ఈ సినిమాలో గ్లామర్ ఉంది హారర్ ఉంది థ్రిల్స్ ఉంది అండ్ ఎక్కువ ఉన్నాయి ఇప్పుడు అండ్ కామెడీ కూడా తమన్నా చెప్పారు ఆల్రెడీ దాట్ యు నో కామెడీ ఈజ్ అ వెరీ డిఫికల్ట్ జాన్ నేను నేను చేశాను కాబట్టి నాకు తెలుసు హౌ డిఫికల్ట్ ఇట్ ఈస్ టు మేక్ పీపుల్ లాఫ్ అండ్ సర్లా మ్యామ్ యువర్ సచ్ అ గోడ్జస్ woman and such a good comedian ante uh, Chala manchi experience uh, ayento um, i i've shared such amazing scenes i've learned so much from her body language i think she's one of the finest comedians we have and i also want to see you ma'am more in telugu films please do them please like we need people next time we also want you to do Ayayu with us yes <laughs> so uh, same steps same steps so uh, Chala enjoy chesano and khushbu ma'am she's the backbone of sundar sar అంటే ఎప్పుడు చూసినా షీ ఈస్ ఆల్వేస్ స్మైలింగ్ షీ ఈస్ ఆల్వేస్ హ్యాపీ ఐ నో హౌ మచ్ లైక్ యు నో ఐ థింక్ షీ హూ బట్ యుల్ నెవర్ సీ దట్ పేన్ ఆన్ హోర్ ఫేస్ ఔట్ దోల్ బీట్ పాలిటిక్స్ బీట్ విమెన్ ఎంపవర్మెంట్ బీట్ యు నో మేనేజింగ్ ద హౌస్ హోల్డ్ అండ్ చాలా మంది డైరెక్టర్స్ ఉంటారు హు టాక్ అబౌట్ ఉమెన్ ఎంపవర్మెంట్ కానీ very few people actually Chalamachi manchi characters rastar uh, for uh, women and i think sundar sir is one of them um, i'm very very happy that i got to be a part of this uh, very glad that we did this and uh, thank you to the audience and sorry in that step chapale nu gaani andariki namaskaram endlo cheptunanu thank you so much for coming here for giving us your time it means a lot to us and ba kepdu may third ki release avutundi i think it is a perfect summer treat for the audience uh, mero family వెళ్ళి చూడాలి ఈ సినిమా ఎందుకంటే చాలా తక్కువ సినిమాలు ఉంటారు వెర్ యూ కెన్ గో అండ్ వాచ్ విత్ ద ఫ్యామిలీ ఎస్పెషల్ ఉమెన్ అండ్ చిల్డ్రన్ అండ్ ఐ థింక్ దిస్ ఈస్ దాట్ ఫిల్మ్ ఫర్ యూ ఇట్ దిఫెక్ పర్ఫెక్ట్ సమర్ ట్రీట్ భారతి గారు థ్యాంక్ యూ ఫర్ ఆల్ యోర్ సపోర్ట్ డ్యూరింగ్ ద ఫిల్మ్ సురేష్ ప్రొడక్షన్స్ కి కూడా థ్యాంక్ యూ ఫర్ రిలీజింగ్ దిస్ ఫిల్మ్ ఇన్ తెలుగు ఐ థింక్ తెలుగు ఆడియన్స్ విల్ రిలీ ఎంజాయ్ రాశికి మైకి ఇవ్వగానే పాట పాడించుకోవాలనిపిస్తా ఉంది ఎక్కడి నుంచి అసలు నేను ఇందా అక్కడ నుంచి అడుగుంటున్నా అడగకూడదు అడగకూడదు అవునా చాలా రోజులు అయింది కాబట్టి ఏం చెంది ఏమో లేదు పాడేస్తారా ఇంత మంచి ఫ్రెష్ బ్రీజ్ కూడా వస్తుంది అంటే నాకు ఊహలు కుస్త గుస్తాలు నాకు లిరిక్స్ గుర్తు రాలేదు నేను ట్రై చేస్తాను ఒక్క నిమిషం నేను అది మీరు లేచిన పాడేస్తారు కదా అది ఐ డో ఐ జెట్ ఓంటు మిస్టేక్ కమిటని మిస్టేక్ కాబట్టి ఐ జస్ట్ థింక్ ఇట్స్ బెస్ట్ ఫైర్ ఫేక్స్ ఎ లిరిక్స్ ఓకే షిర్ ఈలోపు మనం ఏం చేద్దాం అంటే మీరు సాంగ్ రెడీ చేసుకోండి చేసుకోండమ్మా